హలో ఫ్రెండ్స్, నా పేరు కిరణ్ కుమార్. నేను మాట్లాడుతున్న 24/7 News channel నుంచి ఎవ్రీడే అప్డేట్స్ మీకోసం.
కర్నూలులో నిర్మిస్తున్న సోలార్ పార్కును సందర్శించేందుకు వచ్చిన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు కర్నూలు ఎంపీ బస్తిపాటి నాగరాజు, కోడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే మరియు కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, జిల్లా ఎస్పీ బిందు మాధవ్ మరియు ముఖ్య నేతలు, అధికారులు ఉప ముఖ్యమంత్రికి ఘన స్వాగతం పలికారు. కర్నూలు జిల్లాలోని ఓర్వకల్లు మండలం గని సమీపంలో నిర్మిస్తున్న సోలార్ పార్కును ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించి దాని వినియోగం, ఉత్పత్తి సంబంధిత అంశాలపై అధికారులతో చర్చించారు. అనంతరం ఆయన విలేకరుల సమావేశం నిర్వహించి సోలార్ పార్కు సంబంధిత అంశాలపై వివరించారు. జిల్లా కలెక్టర్ మరియు ఎస్పీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఉప ముఖ్యమంత్రి దిగ్విజయంగా పూర్తి చేసుకుని తిరిగి బయలుదేరి వెళ్లారు. కర్నూలు జిల్లా పంచాయతీరాజ్ శాఖ విభాగం అధ్యక్షులు పిఎన్ అస్లాం ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ గూడూరు మండల అధ్యక్షులుగా నియమితులైన రామాంజనేయులను స్థానిక అస్లాం కాంప్లెక్స్ నందు వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు శాలువాలతో, పూలమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో గూడూరు నగర పంచాయతీ చైర్మన్ జుల్పాల వెంకటేశ్వర్లు, రెండవ వైస్ చైర్మన్ బోయ లక్ష్మణ్, కౌన్సిలర్లు ఖలీల్, మద్దిలేటి, నందకిషోర్, నాయకులు పత్తిరంగడు, రామాంజనేయులు, షఫీ, చికెన్ వలీ, హబీబ్, వెంకటేష్, అలీం, కలాం, సయ్యద్ ఖయ్యూం, బొజుగు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.